ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతున్న తిరుమల శ్రీవారి లడ్డూలో వినియోగించిన నెయ్యిలో కొవ్వు పదార్థాలు, జంతువులకు సంబంధించిన కొవ్వు పదార్థాలు కలిశాయని చెప్పి గత నాలుగు రోజుల కాలంలో జరుగుతున్న చర్చ అయితే ప్రస్తుతం ఒక తారాస్థాయికి చేరుకున్న నేపథ్యంలో ఈరోజు ఒక కీలక నిర్ణయం అయితే వెలువడే అవకాశం మాత్రం తెలుస్తుంది. నిన్న జరిగిన టీటీడీ ఆగమ సలహా మండలి సమావేశం అనంతరం విజయవాడకి వెళ్ళిన టీటీడీ ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి, ఆగమ సలహా పండితులు, ప్రధాన అర్చకులు అందరూ కలుసుకొని విజయవాడలోని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా Chandrababu naidu ని కలిశారు. అదేవిధంగా తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండో తేదీ వరకు జరగనున్న స్వామివారి బ్రహ్మోత్సవాలకు సైతం నారా Chandrababu Naidu ని స్వాగతం పలికి ఆహ్వాన పత్రికను అందించారు. టీటీడీలో ఎన్నడూ లేని విధంగా చోటు చేసుకున్న ఘటనపై ఇప్పటికే అటు తెలుగుదేశం పార్టీ, ఇట కూట కూటమి ప్రభుత్వంతో పాటు వైసీపీ పార్టీ సైతం ఇరు వర్గాలు రాజకీయ కేంద్రంగా చర్చ అయితే పూర్తి స్థాయిలో చోటు చేసుకుంటున్న నేపథ్యంలో ఈ టీటీడీ ఈవో రాష్ట్ర ముఖ్యమంత్రిని, అదేవిధంగా రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం ఈరోజు కలిశారు. ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన తర్వాత పదకొండు రోజుల అనంతరం తిరుమల శ్రీవారికి దర్శనం కోసం వస్తానని చెప్పి ఆయన ప్రకటించిన నేపథ్యంలో తిరుమల ఈవో ఆయనకి సైతం కలిసి టీటీడీలో త్వరలో జరగనున్న బ్రహ్మోత్సవాలతో పాటు ఇటీవల జరిగిన లడ్డూ వివాదంపై కూడా ఆయన ఈవోతో చర్చించినట్టు తెలుస్తుంది. మరోవైపు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైతం ప్రధానమంత్రికి ఒక లేఖ అయితే రాశారు. ఈ అంశంపై నిజ నిర్ధా నిజ నిర్ధారణ కోసం సిబిఐతో కానీ సిట్టింగ్ జడ్జితో కానీ విచారణ చేపట్టి ఎలాంటి ఏది నిజమనేది బయట పెట్టాలంటూ ఆయన ఒక లేఖను ప్రధానమంత్రికి పంపించిన పరిస్థితి. అయితే టీటీడీలో ఆగమ సలహా పండితుల నిర్ణయం మేరకు ఒక మూడు రోజుల పాటు సంప్రోక్షణ మహాశాంతి యాగమ అనేది ఈ రోజుగా ఈరోజు సాయంత్రం లోపు వెలువడే అవకాశం మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇది అధికారికంగా టీటీడీ ఈవో చెప్తారా, లేకపోతే ఏదైనా ప్రక పత్రికా ప్రకటన ద్వారా వెలువరిస్తారా అనేది మాత్రం వేచి చూడాలి. అక్టోబర్ నాలుగు నుంచి జరగనున్న బ్రహ్మోత్సవం అంటే ముందు జరిగే కోయిల ఆళ్వార్ తిరుమంజనం ఆలయ శుద్ధి అంటారు. ఆ దానికంటే ముందే ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేయాలని చెప్పి టీటీడీ అయితే భావిస్తుంది. అయితే ఇటీవల రెండు నెలల ముందు టీటీడీలో పవిత్రోత్సవాలని చెప్పి మూడు రోజుల పాటు ఆలయంలో తెలిసి తెలియక జరిగే ఏదైనా తప్పులను, పొరపాట్లను పరిష్కారం కోసం వైఖానస ఆగమంలోని పవిత్రోత్సవాలు మూడు రోజుల పాటు స్వామి స్వామివారితో పాటు ఆలయ ఉపాలయాలు, ఇతర ధ్వజస్తంభం దగ్గర నుంచి గో బంగారు గోపురం వరకు ప్రతిదాన్ని పవిత్రం చేసి ఆ తర్వాత ఇతర ఉత్సవాలకు ముందుకెళ్తుంటారు. ఇదే గత రెండు నెలల కాలం ముందు జరిగింది. అయితే ఈ లడ్డూ అంశంలో నెయ్యి కల్తీగా వినియోగించారని ఏదైతే చెప్తున్నారో టీటీడీ అధికారులు జూలై నెలలో, దానికంటే ఆ తర్వాత జరిగిన పవిత్రోత్సవాలు ఇప్పటికే ఆలయ శుద్ధి జరిగినట్టు కొంతమంది అర్చకులు అయితే చెప్తున్నారు. మరోవైపు త్వరలో జరగనున్న బ్రహ్మోత్సవాల కంటే ముందు కోయిలాళ్వారి తిరుమంజనం జరగనుంటే, అయితే పవిత్రోత్సవాలు, కోయిలాళ్వారి తిరుమంజనం రెండు ఆలయ శుద్ధిగా పేర్కొంటారు కాబట్టి ఈ రెండింటికంటే మధ్యలోనే ఏదైనా శాంతి హోమాలు నిర్వహించి ఈ మూడింటిని కలిపి ఒక పవిత్ర కార్యంగా ఈ పరిష్కారం ఏదైతే లడ్డూ విషయంలో జరిగిందో దాని పరిష్కారం ప్రాయశ్చిత్తం అని అనొచ్చు. ప్రాయశ్చిత్తం జరిగి జరిగి పూర్తి స్థాయిలో బ్రహ్మోత్సవాలను విజయవంతం చేసే దిశగా టీటీడీ అయితే అడుగులేస్తుంది.